हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ ఎండు మేత ఎండు మేత డ్రై ఫాడర్ అనేది బ్రదర్ సప్లై చేస్తున్నారు. కృష్ణా ట్రాన్స్పోర్ట్ అండి, బ్రదర్ది ఓన్లీ కృష్ణా ట్రాన్స్పోర్ట్. సో సీజన్ వారీగా ఈ డ్రై ఫాడర్ ఎండు మేత అనేది దొరుకుతూ ఉంటుంది. ఇక్కడ మనకు కంది, సోయా, శనగ, వరిగడ్డి వంటివి సీజన్ వారీగా దొరుకుతూ ఉంటాయి. ఇవి వచ్చేసి గొర్రెలకు, మేకలకు, ఆవులకు, గేదెలకు అన్నిటికీ యూస్ చేయాలా, ఖచ్చితంగా యూస్ చేయాలి. మన దగ్గర ఎంత పచ్చిగడ్డి ఉన్నా కానీ ఎండు మేత అనేది యూస్ చేయాలా. సో దానికి గల కారణాలు అంటే ఆవులు గేదెలకు అయితే పాలు ఎక్కువ ఇస్తూ ఉంటాయి కాబట్టి కాల్షియం డౌన్ అయిపోతూ ఉంటుంది, అప్పుడు అది ఇచ్చుకోవాలా. వరిగడ్డి ఇచ్చినప్పుడు ఏంటంటే పాలల్లో శాతం పెరుగుతుంది, అది కాల్షియం కూడా తగ్గిస్తుంది. ఇక గొర్రెల మేకల విషయానికి వచ్చేటప్పటికి మన దగ్గర పచ్చిగడ్డి ఎంత ఉన్నా కానీ కాల్షియం ప్రాబ్లం ఒకటి, తర్వాత పిల్లలు షైనింగ్గా బాగా లేదు, జుట్టు ఉంది అనేసి అంటారు కదా, అలాంటి వాటికి ఇలాగ డ్రై ఫాడర్ యూస్ చేసినప్పుడు ఏంటంటే అవన్నీ నీట్గా వచ్చేస్తాయి. సో ఇది తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా నుంచి ఉంది. కంది, శనగ, సోయా, వరిగడ్డి లాంటివి బ్రదర్ దగ్గర సప్లై చేస్తూ ఉంటారు. కాల్ చేయండి. సో ప్రైజెస్ ఆయన మీకు చెప్తారు. లోడింగ్ ఛార్జ్ అనేది లేదా అన్లోడింగ్ ఛార్జ్ అనేది ఒకవైపు నుంచి ఉంటుంది. నాలుగున్నర నుంచి ఐదు ఐదున్నర టన్నుల దాకా ఒక బండికి అనేది లోడ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. Thank you.